గైస్, క్రికెట్ ఫ్యాన్స్ ను అలరించేందుకు ఛాంపియన్స్ ట్రోఫీ పూర్తయిన 2 వారాల్లోనే మెగా T20 league అయిన ఐపీఎల్ పండగ సిద్ధంగా ఉంది. దీంతో కొత్త సీజన్ కోసం క్రికెట్ ఫ్యాన్స్ ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మొత్తం 10 జట్లు ఈ మెగా లీగ్ లో హోరాహోరీగా పోటీ పడనుండగా ఇప్పటికే ఈ 10 జట్లలో 8 జట్ల కెప్టెన్లపై క్లారిటీ వచ్చేసింది. కేకేఆర్, ఢిల్లీ క్యాపిటల్స్ ఫ్రాంచైజీలు మాత్రం తమ సారథుల వివరాలను అధికారికంగా ప్రకటించలేదు. పైగా ఈ రెండు ఫ్రాంచైజీలు కూడా తమ జట్లకు కెప్టెన్లుగా వ్యవహరించిన శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్ ను విడిచిపెట్టేశాయి. దీంతో తమ జట్లకు కొత్త సారథులను ఎంపిక చేయడం అనివార్యమైంది. అయితే ఇప్పుడు ఢిల్లీ క్యాపిటల్స్ కొత్త కెప్టెన్ గురించి మరో కొత్త సమాచారం బయటకు వచ్చింది. తమ జట్టుకు కెప్టెన్ గా స్టార్ ఆల్రౌండర్ అక్షర్ పటేల్ ను నియమించాలని ఢిల్లీ ఫ్రాంచైజీ దాదాపు నిర్ణయించుకున్నట్లు సమాచారం అందింది. వాస్తవానికి వేలం జరిగినప్పటి నుంచి అక్షర్ పటేల్ నే కొత్త సారథిగా ఎంపిక చేస్తారని ప్రచారం సాగింది. ఇప్పుడు అదే నిజం కానుందని దాదాపు స్పష్టమైంది. జట్టులో అనుభవజ్ఞుడైన కేఎల్ రాహుల్ ఉన్నప్పటికీ ఢిల్లీ యాజమాన్యం అక్షర్ వైపే మొగ్గు చూపుతున్నట్లు క్రికెట్ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే అక్షర్ పటేల్ ను సారథిగా ఎంపిక చేసే విషయంపై భారత మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా కూడా తన అభిప్రాయాన్ని వెల్లడించాడు. ఢిల్లీ కెప్టెన్సీ రేసులో కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్, డూప్లిసెస్ ఉన్నారు. వీరిలో అక్షర్ పటేల్ ను రూ. 16.50 కోట్ల భారీ ధరకు దక్కించుకుంది. అంటే కెప్టెన్సీ రేసులో అక్షర్ పటేల్ ముందంజలో ఉన్నాడని అప్పుడే మనకు అర్థమైపోయింది. ప్రస్తుతం సూపర్ ఫామ్ లో ఉన్న అతడు T20 జట్టుకు వైస్ కెప్టెన్ గా కూడా వ్యవహరించాడు. ఛాంపియన్స్ ట్రోఫీలోనూ ఆడనున్నాడు. ఆట స్థితిగతులను బాగా అర్థం చేసుకుంటూ జట్టును నడిపించగల సమర్థత అతడిలో ఉంది. కాబట్టి అతడే ఢిల్లీ జట్టుకు కెప్టెన్ గా ఎంపిక అవుతాడు అని ఆకాష్ చోప్రా కూడా అన్నాడు. మరి ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు కెప్టెన్ ఎవరైతే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.